ప్రియమైన దేవుని వారలారా, రక్షణ పొందిన ప్రతి సహోదరి సహోదరుడు కూడా యేసుక్రీస్తు వారి శిష్యుడిగా మారాలి. శిష్యుడు అంటే యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకునేవాడు, ఆయన వెంబడించేవాడు, ఆయనలా పరిశుద్ధంగా జీవించేవాడు, ఆయనలా ఆత్మలను రక్షించేవాడు, ఆత్మల సంపాదకుడిలా ఉంటాడు, ఈ లోకాన్ని వెలిగించేవాడిలా ఉంటాడు, దేవునికి సాక్షిగా జీవిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం అందరూ శిష్యులు కావాలి. దేవుని పనిలో ప్రతి ఒక్కరూ పాలుభాగస్తులు అవ్వాలి. ప్రతి ఒక్కరూ ఈ లోకానికి వెలుగుగా, ఈ లోకానికి ఉప్పుగా ఉండాలి. మనల్ని ప్రభువు దీపస్తంభం మీద ఉన్న వెలుగుతో పోల్చాడు. ఈ రోజుని అనేక మంది చీకటిలో ఉన్నారు. అనేక గ్రామాలు, అనేక పట్టణాలు, అనేక దేశాలు చీకటిలో ఉన్నాయి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు వెలుగుగా మారి, అనగా శిష్యుడిగా మారి అనేక మందిని వెలుగులో నడిపించే వారికి ఉండాలి. ఇటు ధన్య దేవుడు మనందరికీ.